చిన్న సందర్భాన్ని మనం కొన్ని నిమిషాలు ఆలోచన చేద్దాం. దరిద్రతను ఆహ్వానించేవారు ఎవరు? దరిద్రతను ఎవరైనా ఆహ్వానిస్తారా? దరిద్రత అనగా ఏమండి, మన కుటుంబాలలో మనల్ని చిన్న భిన్నం చేసేదే ఈ దరిద్రత. అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అని ప్రభుత్వం గుర్తిస్తుంది. బిలో ప్రావర్టీ అని ఇంగ్లీష్లో కూడా అంటారు. ఈ దారిద్రతను ఎవరైనా ఆహ్వానిస్తారా? చెడును ఎవరైనా ఆహ్వానిస్తారా అండి? కష్టాలను ఎవరైనా ఆహ్వానిస్తారా? ఎవరు ఆహ్వానించరు. మరి దీనిని ఎవరు ఆహ్వానిస్తారంటే ఆహ్వానించేవారు ఉన్నారు. బైబిల్ చెప్పింది. కొన్ని మాటలను మనం పరిశీలన చేయగలిగితే ఈ దరిద్రత అనేది ఏమండి, ఈరోజు గ్రామాలు మొదలుకొని పట్టణాల వరకు ప్రతి దేశంలో దరిద్రులు అనగా పేదవారు, కడు పేదవారు, మూడు పూటల భోజనము తృప్తిగా చేయని కుటుంబాలు మనం చాలా మందిని చూస్తూ ఉంటాం ఈరోజు. అందుకే మన భారతదేశంలో మిడ్ డే మీల్స్ అంటే బడిలో పిల్లలకు మధ్యాహ్న పూట భోజన పథకం కూడా వచ్చిందంటే మన దేశం ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే మధ్యాహ్నం కూడా భోజనం చే చేయడానికి మూడు పూటల భోజనం లేని కుటుంబాలు కూడా ఉన్నాయని ప్రభుత్వాలు వారు ఆలోచించి ఈ మిడ్ డే మీల్స్, ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని బడిలో అమలు చేస్తున్నారు. ఎందుకు అమలు చేస్తున్నారంటే దారిద్ర్యం అనేది దేశంలో తాండవిస్తుంది, నాట్యం చేస్తుంది. మరి దారిద్ర్యం అనేది మనుషులకు, భారతీయులకు, ప్రపంచ మనుషులకు ఈ దారిద్ర్యం ఎందుకు దాపరించింది అని మనం ఒకవేళ బైబిల్ కనుక ప్రశ్నిస్తే, బైబిల్లో దేవుడు కొన్ని మాటలను రాయించడం చదివినప్పుడు నిజమే అనిపిస్తుంది. ఖచ్చితంగా నిజమే, దేవుడు రాయించాడంటే అవి ఖచ్చితంగా వాస్తవాలు. ఒకసారి మనం చూద్దాం బైబిల్. ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి లేని గొప్ప గ్రంథం క్రైస్తవులుగా దేవుడు మనకిచ్చాడు. దీనిని చదవక, దీనిని ఆలోచించక చాలా మంది మత గ్రంథం అని ప్రక్కన పెట్టేశాడు. కానీ ఒక్కసారి మనం చూద్దాం. ఎవరి దరిద్రతకు, దారిద్ర్యం అనేది మన కుటుంబంలో రావడానికి ప్రధానంగా ఒక నాలుగు కారణాలు మనం ఆలోచన చేద్దాం. ఏమంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము, ప్రసంగి గారు లేదా సామెతలు సొలొమోను గారు ఈ రెండు పుస్తకాలు రాసిన అతను ఏమండి ఆయన రాసిన మాటల్లో కనుక మనం చూస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చూద్దాం.
ఏమండి, సామెతలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి మనం చూడగలిగితే, దయచేసి బైబిల్ ఉన్న వారు తీయండి. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని.
చెడు దృష్టి దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును,
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును,
తనకు దరిద్రత వచ్చునని
తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు.
వానికి తెలియదు.
ఎంత బాగా చెప్పిందండి బైబిల్. మరొకసారి, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదించుటకు ఆతురత పడును.
చెడు దృష్టి గల ఆస్తి సంపాదింప తనకు దరిద్రత వచ్చునని
ఏమండి, చెడు దృష్టి కలిగిన వాడు ఆస్తి సంపాదించాలని ఆతురత పడతాడట. కానీ ఆయనకి తెలియంది ఏంటంటే, ఏమండి, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. ప్రియమైన దేవుని పిల్లలారంటే దరిద్రత వస్తుందని తెలియని పరిస్థితిలో మనిషి ఉన్నాడు. చెడు దృష్టి కలిగిన వాడు సంపాదించడానికి ఆతృత పడతాడు. అందుకే మన పెద్దలు అన్నారు, నిలబడి నీళ్లు తాగడం మంచిదండి, పరిగెత్తి పాలు తాగడం కంటే అంటారు. అంటే పరిగెత్తడం కంటే నిలబడి నీళ్లు తాగడం బెటర్. నీళ్లు పాలు ఏది ఆరోగ్యకరం అంటే పాలే అంటాం. కానీ పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు త్రాగడము మంచిది అంటాం. ఆస్తి సంపాదించడానికి ఆతృత పడవారు దరిద్రతలోకి వెళ్తాడన్న సంగతి కూడా వారికి తెలియదు. ఈరోజు ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న బెట్టింగ్స్, ఏమండి, ప్రపంచాన్ని బెట్టింగ్స్ కదండి, ఐపీఎల్ బెట్టింగ్ అని, ఏమండి ఏమండి పేకాట, ఆన్లైన్ గేమ్స్, ఏమండి రాత్రికి రాత్రే నేను లక్షాధికారిని అవ్వాలి, కోటేశ్వరుని అవ్వాలని, ఏమండి కరెన్సీ, క్రిప్టో కరెన్సీ అని, ఇలా రకరకాలు ఈరోజు మనుషులు ఈ వీటికి ఎందుకు పెట్టుబడులు పెడుతున్నారంటే ఆతృతపడి సంపాదించాలని. ఎందుకంటే చెడు దృష్టితో న్యాయంగా సంపాదించాలని లేదు. ఏమండి లక్ అండి, అదృష్టం అండి, లక్కు పేరుతో అదృష్టం పేరుతో ఏమండి పెట్టుబడులు పెడుతున్నారు, చివరికి దరిద్రతలోకి వెళుతున్నారు. దాన్ని ఏమంటారంటే ఏమంటే గ్యాంబ్లింగ్ అంటారు, ఇంకేమంటారంటే పేకాటను ఆడేదాన్ని, ఇంకా రకరకాలుగా వాటిని వర్ణిస్తారు. ఏమండి అలాంటి వారు దరిద్రతలోనికి వెళతారు అని బైబిల్ చెప్పింది. ఇంకో మాటను చూద్దాం. ఏమండి అంటే ఆ ఈ ఆతృతపడి సంపాదించేవారు దరిద్రతకు వెళతారు, ఇది మనకు అర్థమైతే ఇంకో మాటను మనం చూడగలిగితే అదే సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనాన్ని కూడా మనం చూడగలిగితే,
ద్రాక్షారసము త్రాగువారితోనైనను
ద్రాక్షారసము త్రాగువారితోనైనను
మాంసము హెచ్చుగా తినువారితోనై
మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకు.
సహవాసము చేయకు.
ఏమంటే ఒక మంచి సలహా ఇస్తున్నాడండి. ద్రాక్షరసము హెచ్చుగా తాగువారితోనైనను, ఏమంటే ద్రాక్షరసం త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకు.
మాంస
ద్రాక్షరసం అంటే ఇక్కడ ఉద్దేశం మందండి, మద్యం. మద్యం తాగే ఫ్రెండ్స్ నీకు ఉండొద్దు, సహవాసం చేయకు. తర్వాత ఏమన్నాడు? మాంసము హెచ్చుగా అంటే మాంసం తినేవారితో కాదు, మాంసం ఎక్కువగా తినేవారితో సహవాసం చేయకు. మాట్లాడితే పార్టీ ఏది అంటాడు అంతే. పార్టీ అంటే దాని దాని ఉద్దేశం ఏంటి? బిర్యానీ, మందు. పార్టీ లేదా అంటాడు. వీటికి పార్టీ ఇవ్వడం కూడా తెలియనివాడు కూడా పార్టీ అడుగుతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసం స్నేహం చేయకు.
సహ
ఎందుకని? ఇరవై ఒకటో వచనం, త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు అన్నాడు.
త్రాగుబోతు తిండిపోతు దరిద్ర.
ఎవరు దరిద్రులు అవుతారట? త్రాగుబోతులు, తిండిపోతులు. ఏ పోతులు? త్రాగుబోతులు, తిండిపోతులు. అంటే దరిద్రత ఎవరు ఆహ్వానిస్తున్నారో, ఇది మన పాఠం. దరిద్రతను ఎవరు ఆహ్వానిస్తారంటే వీళ్ళే. రా రా అని ఆహ్వానిస్తుంటే రావేంటి దరిద్రత? త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రతను ఏం చేస్తారో తెలుసా? తెచ్చుకుంటారు. అది అది వస్తుంది అనరు, తెచ్చుకుంటారు వీళ్ళ ప్రవర్తనను బట్టి, తెచ్చుకుంటారు వీళ్ళ ప్రవర్తనను బట్టి. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, త్రాగుబోతులు, ఏమంటే త్రాగుబోతుల గురించి బైబిల్ ఎన్ని మాటలు చెప్పిందండి. ఒక వీడియో చూద్దాం, రెడీగా ఉందని వీడియో రెడీ చేయి. ఒక ఆయన మద్యం తాగుతున్నాడు. ఏం దానికి ముందు వీడియో రెడీ చేసే ముందు ఒకసారి ముందు ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుదాం. అదే ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుండి చదవండి. తాగుబోతుల పరిస్థితి ఎలా ఉంటుందో బైబిల్లో దేవుడు ఎంత స్పష్టంగా రాయించాడు. ప్రపంచానికి తెలియాలండి మాటలు, ప్రపంచానికి తెలియాలి. క్రైస్తవులుగా మనం తెలుసుకుని సమాజానికి తెలియచేయాలి. చదవండి ఒకసారి.
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగ
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూసు వారికే కదా.
ఎవరికి హేతు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసం కలిపిన ద్రాక్ష ద్రాక్ష
ఏది మద్యం అండి, వైన్ షాప్ అంటాం కదండి. వైన్ మురగబెట్టి కుల్లబెట్టి త్రాగడమే ఈ ఏమండి వీళ్ళ ధ్యేయం. ద్రాక్షారసము ద్రాక్ష జ్యూస్ తాగితే తప్పు కాదు, మురగబెట్టి కుల్లబెట్టి గ్యాసెస్ దాంట్లో రిలీజ్ అయిపోయిన తర్వాత దానిని త్రాగడానికి సిద్ధపడతారు చూడండి. వాళ్ళకి శ్రమ. ఎవరికి శ్రమ అంటే వారికే. ఎవరికి దుఃఖము వారికే. ఎవరికి జగడములు, ఎవరికి చింత, హేతువు లేని గాయములు ఎవరికి కారణం లేకుండా గాయాలు వేస్తారండి. ఎవరు? ఈ మద్య మద్య బాధితులే.
రెడీ అయిందండి? మద్యం బాధితులు ఒక ఆయన వీడియోలో చూపించాలి కదా మరి. ఒక ఆయన, ఆయనకి టైఫాయిడ్ తగ్గిందట, జ్వరము, టైఫాయిడ్ జ్వరము తగ్గిందట. తగ్గితే ఏం చేయాలా? ఆనందంగా ఇంటికి వెళ్ళి చక్కగా మాంసం తెచ్చుకుని వండుకొని సరే ఆనందంగా ఏదో చెయ్యి. కానీ టైఫాయిడ్ తగ్గిందని బాధతో మందు అయ్యాడట. డ్రంక్ అండ్ డ్రైవ్లో చెప్తుంటే అది లైవ్ అనమాట. చివరికి తీసుకెళ్ళాను, చివరిలో ఆ మాట ఒకటి చూపిస్తే సరిపోతుంది. ఏమంటే చివరిలో చివరిలో ఒకసారి చూద్దాం, ఎందుకంటే ఎంతవరకు నిజమో మనం ఎంతవరకు చెప్తున్నాం అనేది తెలియడానికి ఒక రెండు నిమిషాలు ప్లే చేయి, ఎక్కువ వద్దు, ప్లే చేయండి. మూడు నిమిషాలు దాటినాక ఓకే ప్లే చేయండి. సౌండ్ రెడీగా ఉందా? ఏమంటే ఒక మద్యం అంటే ఎవరికి శ్రమ అంటే ఇక వీలాంటి ఇలాంటి వారికి.
నేను ఇప్పుడు అరే నేను ముగ్ధంపూర్ నుంచే నడుపుకుంటూ వచ్చిన, ఇక్కడి నుంచి నేను నా ఇంటికి నడుపుకొని పోనా?
హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికాడు.
అయినా తప్పంతా నాది కాదు, నా మాస్టర్లదే అంటున్నాడు మందుబాబు.
ఇగో నేను టైఫాయిడ్, నాకు టైఫాయిడ్ వచ్చి వారం రోజులు అవుతుంది. పోతుందని బాధతోటి ఈరోజు మా మాస్టర్లు అరే ఎందుకు రా బాయ్ ఈరోజు తాగు అని అన్నారు కాబట్టి నేను తాగిన, లేకపోతే నేను అది కూడా తాగకపోదు.
వినండి, చాలు చాలు. ఎందుకు తాగాడట? టైఫాయిడ్ పోయిందని బాధతో తాగాడట. అంటే టైఫాయిడ్ ఉండాలని నా ఉద్దేశం. ఆయన ఏం మాట్లాడుతుందో ఆయనకు తెలుస్తుందా? మరోసారి ప్లే చేయి, కరెక్ట్గా ఎక్కడ ప్లే చేయి, టైఫాయిడ్దే కరెక్ట్ ప్లే చేయి. కాబట్టి టైఫాయిడ్ జ్వరం వచ్చిందట. వస్తే జ్వరం తగ్గినప్పుడు ఏం చేయాలా? ఆనందంగా ఉండాలి. కానీ బాధతో తాగాడట అంటే మందు ఎందుకు తాగుతారు, మద్యం ఎందుకు తాగుతారు మనుషులంటే? ఆనందం వచ్చినప్పుడు తాగుతారని కొంతమంది అంటే, కొంతమంది ఈయన బాధతో తాగాడట. ఆలోచించండి. టైఫాయిడ్ వచ్చిందని బాధతో, పోయిందని బాధతో తాగాడట. అది మళ్ళీ థర్టీ ఫస్ట్ నైట్ రాత్రి, అంటే పాత సంవత్సరం కూడా వెళ్ళిపోతుందని బాధ, అంత కలుపుకొని ఆయన బాధ. ఏమంటే రెండు వేల ఇరవై మూడులోకి దాటి మనం ఇరవై నాలుగుకి వచ్చాం. ఇరవై మూడు నైట్ తాగుతారు, మరలా ఉదయం పూట ఇరవై నాలుగు వచ్చిందని తాగుతారు. అంటే అదే, అందుకే గ్రంథకర్త ఏం చెప్తున్నాడు? ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి. ద్రాక్షారసంతో పొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ రుచి చూడ చేరు వారికే కదా. ఏమండి, ఎవరికండి బాధ? మద్యం సేవించే వారికే కదా అంటున్నాడు. ఏమండి, ఎలా ఉంటారట మద్యం సేవించేవారు? ముప్పై మూడవ వచనంలో చూస్తే, విపరీతమైన విపరీతమైన మైనవి నీ కన్నులకు కనబడుచు నీవు వెర్రి మాటలు మాట్లాడుదువు.
నీవు నడి సముద్రమున పండుకొనిన వాడి వలె నుందువు, ఓడకొయ్య చివరన పండుకొనిన వాడి వలె నుందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేలుకొందును, మరలా దానిని వెదుకుచు వెదుకుదునని అనుకొందువు. ఏమంటే మద్యం సేవించినాడు ఈ రోజుతో అయిపోయిందండి అంటాడు, పక్కనే ఉండదంటాడు. తెల్లవారితే మళ్ళీ ఏడవని వెతుక్కుంటూ వెళ్తాడు. దేవుడు ముందే రాయించాడండి వాళ్ళ మైండ్. వారు మంద దృష్టి కలిగి ఒకసారి త్రాగిన వారు, ఒకసారి మద్యం సేవించిన వారు దాని వెనకాలే వెళతారు. ఎందుకంటే అది అలా వారిని బానిసగా చేస్తుంది. దాని వలనే కదండి దరిద్రత. ఈరోజు దరిద్రత కుటుంబాలలోకి వచ్చిందంటే దేని వలన? మద్యం. మద్యం సేవించడం వలన ఈరోజు పల్లెటూర్లలో ఏ కుటుంబాలను చూడండి, వారి కుటుంబంలో మద్యం దాడి ఉంటుంది ఖచ్చితంగా. కొన్ని కుటుంబాలు చిత్రమైపోతున్నాయి. ఇక మరొకటి, మాంసపేక్ష హెచ్చుగా ఉండు వారితో కూడా నువ్వేం చేయొద్దు, సహవాసం చేయొద్దు అన్నాడు. ఒకనాడు అసలు అది దేవుడికి నచ్చదండి. తిండిబోతులు త్రాగుబోతులు దేవుడికి నచ్చరు. ఇశ్రాయేలీలు కూడా మాకు మాంసం ఎవరు పెట్టేదారు అని ఏడ్చారట, మాంసాపేక్షను కనపరిచారట. అప్పుడు దేవుడు ఏం చేశాడు? పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఏం చేశాడు? మాంసం పెట్టినట్లే పెట్టి ఏం చేశాడు? ఒక్క దినమునే ఇరవై మూడు వేల మంది చచ్చిపోయారు. మాంసం తింటూ వాళ్ళ పళ్ళ సందులో మాంసం ఉండగానే తెగులు వచ్చి చచ్చిపోయారు. అంటే దేవుడికి ఎంత కోపమో తెలుసా? ఎందుకంటే దీని వలన దరిద్రత వస్తుంది, దీని వలన మీ కుటుంబాలు పాడైపోతాయి అని దేవుడు బైబిల్ స్పష్టంగా రాయించడం మనం చూస్తాం. ఏమంటే ఇంకొకటి చూద్దాం, అంటే ఇవి దరిద్రతకు దరిద్రత రావడానికి ఇవి ప్రధాన కారణాలు. ఇంకోటి చూద్దాం ఇంకోటి చూద్దాం ఏమంటే మొదట మనం ఏం చేసాం? ఏమంటే ఆతృతపడి సంపాదించడం వలన దరిద్రత వస్తుంది. రెండవది మద్యం సేవించడం వలన దరిద్రత వస్తుంది కుటుంబంలో. మూడవది అధికముగా మాంసాపేక్ష ఉంటే ఆ కుటుంబానికి దరిద్రత వస్తుంది. నాలుగోది చాలా ఇంపార్టెంట్, అదే సోమరిపోతు, సోమరితనము. ఒకసారి చూద్దాము సోమరితనం గురించి దేవుడు ఏమన్నా తెలుసా? ఏమండి ఆ సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. ఈ ఈ మూడింటి కంటే చాలా ప్రమాదమైనది ఇదండి. ఇది మాత్రం అందరిలో ఉంటుంది, క్రైస్తవుల్లో కూడా ఉంటుంది. ఏమంటే మద్యం సేవించేవాడు అందరూ కనపడతాడు, ఏమంటే సంపాదించేవాడు పరిగెత్తుతూనే ఉంటాడు, వాడు కనపడతాడు. ఏమంటే భోజనం చేసేవాడు కూడా కనపడతాడు, భోజనం ఇవన్నీ బయటికి. కానీ కనపడనిది ఒకటి ఉంటుంది, సోమరితనం మనలో ఉంటుంది. దాని వలన దరిద్రత పరుగెత్తుకొని వస్తుంది. ఒకసారి చదువు ముప్పై నాలుగు వచ్చిన.
వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చు
వేటి వలన? సోమరితనం వలన. పైన లిస్ట్ అంతా చెప్పాడు. సోమరితనము వలన
నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును.
నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, పరిగెత్తి వచ్చును. సోమరితనం వలన దరిద్రత ఏమవుతుందట? పరిగెత్తుకొని వస్తుందట. అంటే ఆహ్వానిస్తున్నాడా? ఏమంటే పరిగెత్తుకొని రావడం అంటే ఏంటి? త్వరగా దరిద్రుడు అయిపోతాడు సోమరివాడు, త్వరగా త్వరగా దరిద్రుడు అయిపోతాడండి. పంతొమ్మిదవ అధ్యాయము ఏమన్నా ఒకసారి చదువు. పంతొమ్మిదవ అధ్యాయం సామెతల గ్రంథం తొమ్మిది పదిహేను వచనాన్ని చూద్దాం. పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనం త్వరగా చదవండి.
సోమరితనము గాఢ నిద్రలో పడవేయును.
సోమరితనము గాఢ నిద్రలో పడవేయును,
సోమరివాడు పస్తు పడియుండును.
సోమరివాడు పస్తు పడి ఉండును.
ఆజ్ఞను గైకొ-
చాలు. సోమరివాడు ఏమవుతాడట? పస్తు అంటే ఉపవాసము ఉండవలసిన పరిస్థితి వస్తుంది సోమరితనం వలన. ఎందుకు ఈ కర్మ? ఉపవాసం ఎందుకుంటాడు? పని చేస్తే కదా, కష్టపడే తత్వం లేదు కదా. నెక్స్ట్ ఇంకో ఇంకో రెఫరెన్స్ చూద్దాం. ఇరవై ఐదో వచనం చదవండి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
సోమరివాని చేతులు పని చేయనొల్లవు,
సోమరి వాని చేతులు పని చేయనొల్లవు.
వాని ఇచ్చ వాని చంపును.
ఏమండి? సోమరి వాని చేతులు పని చేయనొల్లవు. ఇలాంటి వారు మన కళ్ళ ముందు కనపడుతూనే ఉంటారు. పోనీ మనకుందేమో చూసుకోండి. పని చేయడం ఇష్టము లేనివాడు సోమరివాడు. పస్తులు ఉంటున్నాడంటే సోమరివాడు వాడు. ఎందుకంటే చేయగల కాలు చేతులు దేవుడు ఇచ్చాడు కదండి. కష్టపడి పని చేసేవాడికి కాలు చేతులు దేవుడే ఇచ్చాడు. ఏమండి, పడుకుంటున్న సోమరికి కూడా కాలు చేతులు దేవుడే ఇచ్చాడు. వీడు ఎలా ఉంటాడంటే, ఏమండి, గుమ్మం తెలుసు కదండి, మన డోరు, డోరు మీద ఏమంటే డోరు గుమ్మం మీద మనం తీస్తే, డోరు తీస్తే ఇలా వస్తుంది, మళ్ళీ ఇలా పెడితే ఇలా వస్తుంది. అంటే మనం డోరు తీసినప్పుడు డోరు ఎలా వెళ్తుంది, మరలా డోరు వేసినప్పుడు ఎలా వస్తుంది తప్ప ఆ డోరు ఊడబీకితే రాదు. అంటే డోరుకు అది సెట్ అయ్యి ఉంటుంది. అలాగట సోమరి మంచానికి సెట్ అవుతాడట. ఒకసారి ఆ మాట కూడా చదువుదాము. ఏమండి, ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం, సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం, ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం.
ఉదక మీద తలుపు తిరుగును,
ఆ ఉదక ఉదక మీద తలుపు తిరుగును,
తన పడక పడక మీద సోమరి తిరుగును.
తన పడక మీద సోమరి తిరుగును.
తిరుగును.
అర్థమైందా? ఉదక మీద తలుపు తిరుగును. తలుపు ఎక్కడ? గడప మీద తిరుగుతుంది. సోమరి మాత్రం పడక మీద తిరుగుతాడు. ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఏమంటే ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదో వచనం, పదమూడవ పదమూడవ అధ్యాయము క్షమించండి, పదవ అధ్యాయం పద్దెనిమిది వచనం, పదవ అధ్యాయం పద్దెనిమిది వచనం.
సోమరితనము చేత
సోమరితనము చేత
ఇంటి కప్పు దిగబడిపోవును,
ఇంటి కప్పు దిగబడిపోవును,
చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును.
చేతులు బద్ధకము చేత ఇల్లు కురుస్తుందట. కొంతమంది అదే కదండి, సోమరితనం వలన ఏమవుతుందట? ఇల్లే కురుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా కప్పుతే కదా. ఆ కాలంలో కమ్మలే కదండి ఇంటి మీద కప్పడానికి చల్లటికి.
ఏమంటే ఎక్కడైనా మంచు వర్షం కురుస్తుందంటే పైకెక్కి అక్కడ ఒక తాటి కమ్మ పెట్టవలసిన, లేదా గడ్డి అయినా, లేదా ఇప్పుడు రేకులు వచ్చినాయి కదా, ఒక రేకు కొనుక్కొచ్చి పెట్టడం కష్టమైపోయి ఇది చిన్నగా కురుస్తుంది కదా అని మంచం జరిపి పడుకుంటాడే తప్ప పైన కప్పడానికి ఇష్టపడడు. అలాంటి బద్ధకస్తులు ఉంటారండి కొంతమంది. ఈ పురుషులనే కాదండి, ఆడవాళ్ళలో చాలా బద్ధకస్తులు. వీళ్ళు నిద్ర ఎప్పుడు లేస్తారో తెలియదు కొంతమంది. అందుకే పెద్దలు అంటారు కదండి, ఇల్లు వాకిలి చూడాలా, ఇల్లాలను చూడాలి. ఏమనంటే రాత్రి ప్రార్థనకు లేట్ అయిందండి, అందుకే పొద్దున లేదండి, ఇటు తిరిగి మళ్ళీ ప్రార్థనకి వేస్తారు. తెలియగలాలి కదండి మనం. మన ఇల్లు మనం శుభ్రం కాదు, పక్కింటి వాడు చేస్తారు ఏంటి? బద్ధకం, సోమరితనం మంచిది కాదు అంటున్నాడు. దీని వలన దరిద్రత మన దగ్గరికి వస్తుంది. మరి రాదా? మరి పరిగెత్తుకొని వస్తుందట, పరిగెత్తుకొని వస్తుంది. ఎవరో ఒకనాడు మొదటి శతాబ్దంలో తెస్సలోనిక సంఘములో ఇలాంటి వారు ఉన్నారండి. పౌలు గారు వారిని గర్జిస్తూ మాట్లాడుతున్నమాట చూసి మనము ముగింపులోకి వెళదాం. ఎవరి తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూడగలిగితే, తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలను చూద్దాం. రెండవ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
ఎవని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు.
ఎవని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు. ఒకనాడు తెస్సలోనిక వారు ఏం చేశారంటే, పని చేయకుండా మేము వాక్యం ప్రకటిస్తున్నాం కదా. ఈరోజు చాలా మంది కూడా ఆ మనలో వినపడుతుంది బాధాకరమైన విషయం ఏంటంటే, సేవ చేసేవాడు పని చేయకూడదట. ఎవరు చెప్పారు? బైబిల్ ఎక్కడుంది? ఈరోజు క్రైస్తవులు కూడా దేవుని సేవ చేసేవారు పని చేయకూడదట. ఎక్కడుంది బైబిల్లో? మరి పౌలు గారి కంటే గొప్ప సేవకుడువా నువ్వు? నేను అడుగుతున్నాను ప్రశ్న, పౌలు గారి కంటే గొప్ప సేవకుడువా? పద్నాలుగు సంఘాలు కట్టిన పౌలు గారి కంటే గొప్ప సేవకుడువా? ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విను, ఒకసారి వినాలి. దైవ సేవకులు కూడా వినాలి. ఒకసారి చదవండి ఎనిమిదో వచనం.
ఎవని యొద్దను ఉచితముగా ఆహారం
ఎవని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవనికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోను కష్టముతోను రాత్రింబగలు పని చేయుచు జీవనము చేసితిమి, జీవనము చేసితిమి.
మేము మీలో ఎవనికిని భారముగా ఉండకూడదని ప్రయాసముతోను కష్టముతోను రాత్రింబగళ్ళు పని జీవనము చే
పౌలు గారు రాశారండి తెస్సలోనిక సంఘానికి. పౌలు గారు చెప్పిన మాట, రాత్రింబగలు కష్టపడ్డాము, ఎవరి మీద మేము ఆధారపడలేదు. మేము రాత్రింబగలు, పౌలు గారు ఏ పని చేశారు మనకు అందరూ తెలుసు. ఏం పని చేశారు? డేరాలు కుట్టడం, సువార్త ప్రకటించడం, డేరాలు కుట్టడం, తన పని తను చేసుకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తూ సువార్త ప్రకటనకు వెళ్ళారు. కానీ నేడు కొన్ని సంఘాలలో చూడండి, సేవకుడు అంటే ఏ పని చేయకూడదు. పోనీ పని నువ్వు బిజీ ఇరవై నాలుగు గంటలు దేవుని పనిలో ఉన్నావంటే ఓకే, నో ప్రాబ్లం. మీరు ఖాళీగా ఆదివారం చెప్పి మళ్ళీ గృహకూడదు ఒకటి చెప్పి మళ్ళీ మిగతా రోజులన్నీ మంచం వేసుకుని పడుకోడేనా? మరి దరిద్రత రాదు, మరి బద్ధకం రాదా? ఇంట్లో నీ భార్య, పిల్లలు, వారి స్కూల్ ఫీజులు, వారి బట్టలు, ఇవన్నీ ఎవరు చూస్తారు?
ఎవరు చూస్తారండి? చిన్న సంఘాలు ఉన్నారు, పెద్ద సంఘాల వారు పోషిస్తారేమో. అయినా వాళ్ళు పోషిస్తుంటే తిని ఇంట్లో ఉండడం దేవుని కోసం కదలవా? తప్పుగా అనుకోవద్దు, బాధగా అనుకోవద్దు. పౌలు గారు ఏం చేశారట? ఎవని యొద్ద ఉచితముగా ఆహారం పుచ్చుకోవాలనేదు. మేము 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 అంటున్నాడు తనతో కలుపుకొని, మేము మీరు ఎవరికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింపగలు పనిచేయచు జీవనము చేసి చేసితిమి.
మీలో ఎవరికి భారముగా ప్రయాస చేసితిమి. మీరు మమ్మల్ని పోలి
మేమే కష్టపడి పని చేసి మా కుటుంబాన్ని మీరు పోషిస్తే మా తర్వాత వచ్చిన పిల్ల సేవకులైన మీరేంట్రా అని తిడుతున్నాడు. చదవండి.
మీరు మమ్మల్ని పోలి నడుచుకొనవలె
మీరు మమ్మల్ని పోలి నడుచుకున్న వారైతిరి,
నడుచుకొనవలెనని మమ్మల్ని మేము మాదిరిగా కనప
నడుచుకునవలెనని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకున్నటకే ఈలాగు చేసితిమి గాని మాకు అధికారము లే మాకు అధికారం లేదని చేయలేదు.
మాకు అధికారం చేయలేదు.
పదివచనం.
మరియు మేము మీ యొద్ద ఎవడైనా
మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. పని చేయకుండా ఎవడైనా భోజనం కావాలని వచ్చాడా? వాడు అసలు భోజనానికి అనర్హుడు. పని చేయాలి కదండి. నీకు కుటుంబం ఉంటుంది, నీకు పిల్లలు ఉంటారు, ఏదో ఒక పని చేయి. పని చేస్తూ దేవుని పని మరవద్దు. అసలు భోజనానికి అనర్హుడు అంటున్నాడండి తెస్సలోనిక పత్రిక. పాత నిబంధన కాదు, క్రొత్త నిబంధన. మనం క్రొత్త నిబంధన క్రింద ఉన్న పాత నిబంధనలు లేవీ లే పని చేయకూడదు. నువ్వు లేవీడు కాదు, నువ్వు ఇశ్రాయేలీయుడు కాదు. లేవీలు ఎందుకు చేయకూడదు? మిగతా పదకొండు గోత్రాల వారు దశమ భాగం తీసుకొని వస్తే లేవీలకు ఇవ్వాలి ఆ దశమ భాగం. అప్పుడు లేవీలు దాన్ని ఉపయోగించాలి. నువ్వు లేవీడివేంటి? నువ్వు అన్యజనుడు, నువ్వు క్రైస్తవుడు, నువ్వు ఇశ్రాయేలీయుడు కాదు, నువ్వు యూదుడు కాదు. మనకు అర్థం కావాలండి బైబిల్. మనం కొత్త నిబంధన క్రింద ఉన్నాం, పాత నిబంధన క్రింద లేం. మనం ఏంటంటే పాత నిబంధనలు మనకి నచ్చినవి తీసుకుంటాం, క్రొత్త నిబంధనలు మాత్రం అన్నీ తీసుకోవాలి. పాత నిబంధన మనకి నచ్చినవి తీసుకోకూడదు. పాత నిబంధనలో ఎవరిని దేవుడిచ్చిన ఆజ్ఞలలో దానిని సరిచేసి క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు చెప్పినవి మనం పాటించాలి. కనుక పని చేయాలి, లేకపోతే ఏమొస్తుంది తెలుసా? నువ్వు సేవకుడు అయినా, నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రార్థనలో ఉన్నా దరిద్రత నీ ఇంటికి వస్తుంది, తాండవిస్తుంది, విలయ తాండవం. దరిద్రత పరిగెత్తుకొని వస్తుంది పడుకొని ఉంటే. ఎందుకంటే సోమరి కదా, ఏ పని చేయవు కదా. రోజుంటాయండి ప్రార్థనలు, రోజుంటాయా చెప్పండి? రోజు సువార్త చేస్తామండి. కాబట్టి మన కుటుంబాలను మనం పోషించుకోవడానికి కూడా పని చేయాలంటున్నాడు క్రొత్త నిబంధనలు. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలు, పదకొండు వచనం కూడా చదవండి. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకున్నారని వినుచున్నాము.
ఏ చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా వారు నెమ్మదిగా
అట్టివారు నెమ్మదిగా, పోనీ నీకు పని రాదా, నెమ్మదిగా నేర్చుకో. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకొని ఆహారం భుజించవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారికి ఆజ్ఞపూర్వకంగా హెచ్చరించుచున్నాను.
పని సొంతముకు సంపాదించిన ఆహారము వారికి
ఆజ్ఞపూర్వకంగా హెచ్చరిస్తున్నాను అన్నాడండి.
హెచ్చరిస్తున్నాను అన్నాడు. అంటే పని చేయాలి. పని చేయకపోతే దరిద్రత రాదా? పరిగెత్తుకొని వస్తుంది. ఆ దరిద్రులుగా సేవకులు కూడా మారిపోవడం బాధాకరం. ఏమండి, ఒక దైవజనుడు, నేను నేను విన్నానండి లైవ్లో, ఒక దైవజనుడు పెద్ద ఆయన, శాస్త్రి ఆయన పేరు, మీకు అర్థమై ఉంటుంది. ఆయన ఏమంటాడు, ఆయనకైతే మరో దైవజనుడు ఫోన్ చేశాడు. ఎప్పుడు? కరోనా టైంలో. మరి కరోనా టైంలో ఏమైపోయిన చర్చిలన్నీ మూతపడ్డాయి. అంటే ఆదివారం ఆరాధన అన్నారా, క్లోజ్, లాక్డౌన్ అన్నారు. ఇప్పుడు లాక్డౌన్ కాలంలో ఏమంటే కొంతమంది దైవజనులు చర్చిల మీద ఆధారపడిన వారు ఏదో కొద్ది కానుక వస్తే ఆ కానుకతో కుటుంబం సాగు చేసు ఏమంటే సా జీవనం సాగిస్తూ ఉన్నవారు. ఆ టైంలో ఒక దైవజనుడు ఇంట్లో తనకు సాగకపోతే, ఏమంటే చర్చిలు మూతపడ్డాయి, ఇంట్లో తన జీవనం సాగకపోతే పాస్టర్ ఏం చేశాడంటే రాడ్ బెండింగ్ పనికి వెళ్ళాడండి. అప్పుడు పనులు ఉన్నాయి ఆ పనులు, రాడ్ బెండింగ్ పనికి పోతే ఆయనకి డౌట్ వచ్చిందట. డౌట్ వచ్చి ఈ అయ్యగారికి ఫోన్ చేశాడట. ఈ పెద్ద అయ్యగారికి చేసి, అయ్యగారు నేను రాడ్ బెండింగ్ పనికి వచ్చాను, చేయొచ్చా మనం అని అడిగాడట. వెంటనే నువ్వు మానేసురా అన్నాడట ఈయన. వెంటనే మానేసి కూలిస్తాడు ఈయన. ఎవరండి చెప్పారు? బైబిల్ ఏం చెప్తుందండి? నీ సొంత చేతులతో కష్టపడి పని చేయి, జీవనము కొనసాగించు, అలాగనే దేవుని పని కూడా చెయ్యాలి. ఎవరిస్తారండి? ఈరోజు సొంతంగా మనం దేవుని కోసం ఖర్చు చేయాలంటే ఎవరిని ఇస్తారా? మనమే కష్టపడి పని చేసి మన కష్టార్జితంతో దేవుని గురించి చెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి. నువ్వు ముందు దైవ సేవకుడుగా నువ్వు ముందు ఒక పెద్ద చెయ్యేస్తేనే నీ వెనకాల చిన్న చిన్న వాళ్ళు వేస్తారు. ఇది కదా బైబిల్ నేర్పింది. మొదటి శతాబ్దంలో ఇది కదా బైబిల్ నేర్పింది. మనం ఆలోచించాలి. కనుక సోమరితనము కూడా దరిద్రతను ఆహ్వానిస్తుంది. ఎందుకంటే దరిద్రత వలన, ఏమంటే సోమరితనం వలన పరలోకం కూడా రాదు తెలుసా? బైబిల్లో రాయించాడు దేవుడు, సోమరివైన చెడ్డ దాసుడా అన్నాడు. అంటే సోమరిలకు పరలోకం లేదా? లేదండి. దరిద్రులైపోతాం భూమి మీద. ఏమండి, పరలోకాన్ని కూడా కోల్పోతాం. మనం మేలుకోవాలని దేవుడు రాయించాడు. ఎందుకంటే దేవుడికి ఆత్మ సంబంధమైనవి రాయించవచ్చు కదా. ఈ భూమి మీద శరీర సంబంధమైనవి కూడా దేవుడు ఎందుకు రాయించాలంటే నా పిల్లలకి జ్ఞానం అర్థం కావాలని, కష్టపడి పని చేయాలని. ఎవరో పెడితే తినిచేవాడు ఇవాళ పెట్టినోడు రేపు ఏమంటాడు తెలుసా? నీ ఇవాళ పెట్టినోడు రేపు మాట్లాడతాడు వాడు నీకోసం, నా వల్లనే తిన్నాడు, నాది తిన్నాడు, నాది తిన్నాడు అంటాడు. ఛీ, అప్పుడేమంటావు తెలుసా? నువ్వు ఆయనకు చెప్పలేవు. నీ కష్టంతో నువ్వు కష్టపడి పనిచేసి, సేవకుడైనా, సంఘ విశ్వాసమైనా, సంఘ పెద్దవైనా కష్టపడి పనిచేసి నీ కష్టములో నుండి తీసి దేవుని కోసము ఖర్చు పెట్టు. అది నీకు నిన్ను దరిద్రతలోనికి వెళ్లకుండా నిన్ను కాపాడుద్ది. కనుక ఈ దరిద్రత రావడానికి ఆతృతపడి సంపాదించడం ఒకటైతే, ఏమంటే త్రాగుబోతులకి దరిద్రత వస్తుంది, తిండిబోతులకు వస్తుంది, సోమరి వాడికి కూడా వస్తుంది. ఓకేనా? కనుక ఈ దరిద్రతను ఆహ్వానించేవారు వీళ్ళే. మరి అందులో మనం ఉండాలా? ఉంటే వెంటనే అందులో నుండి మనం ఎలిమినేట్ అవుతాం, బయటకు వచ్చేద్దాం. ఎందుకంటే అది మనల్ని ప్రమాదంలోకి పడివేసేది. కనుక ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలుగా ప్రార్థన చేసుకుందాం.